Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒకతను యుఎస్ఏలో సాయంత్రం ఎక్కువ పనుందని చెప్పి అతను కొంచెం ఎక్స్టెండ్ చేశాడు. రాత్రి దాదాపు 10 గంటల వరకు అక్కడే పనిచేశాడు. పని ముగించుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరదామని అతను లాగౌట్ అయ్యి బయలుదేరేటప్పుడు అతనికి క్యాఫ్టేరియా లోపల నుంచి ఏవో కొన్ని సౌండ్స్ వినిపించాయి. అతను చెక్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి అర్థమైంది అతని ఆఫీస్ హాంటెడ్ అయిందని. ఇతను ఆ షాడో ఫిగర్ని చూసిన వెంటనే ఒక్కసారిగా భయపడిపోయాడు. అంతేకాకుండా అది లైట్ ఆన్ చేసిన వెంటనే ఒక్కసారిగా మాయమైపోయింది. కానీ మీరు ఒకసారి క్లోజ్గా గమనించండి, లైట్ ఆన్ అయిన వెంటనే ఆ విండోస్ వెనకాల ఆ షాడో ఫిగర్ మాయమైనప్పటికీ అది లైట్గా కనిపిస్తోంది. అంతేకాకుండా దాని కళ్ళు ఉన్నట్టుండే యాక్టివేట్ అయిపోయాయి. మెరుస్తున్న కళ్లతో అది ఇతన్నే చూస్తూ ఉంది. చాలామంది అయితే ఇది ఫేక్ అంటున్నారు. కానీ దీన్ని ప్రూవ్ చేయడానికి అతను వీడియోని కంటిన్యూ చేశాడు. వీడియో రికార్డ్ చేసుకుంటూ ఆ దయ్యం ఎక్కడైతే కనిపించిందో అతను అక్కడికెళ్ళాడు. మీకిప్పుడు క్లారిటీ వచ్చిందనుకుంటా. ఆ విండో వెనకాల ఒక మనిషి గాని ఒక జంతువు గాని నిల్చుకోవడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే ఇతను ఎక్కడైతే ఉన్నాడో అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అంతేకాకుండా విండో వెనకాల నించోవడానికి ఎలాంటి సపోర్టు లేదు. సో ఇది ఏంటి అనే విషయాన్ని నేను మీకే వదిలేస్తున్నాను. మీ థాట్స్ని మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. కజకిస్తాన్లో కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఉన్నారు. వాళ్లకు ఒక ఈమెయిల్ వచ్చింది, ఒక ఇంట్లో ఒక దయ్యం ఉందని. ఆ ఫ్యామిలీ ఆ దయ్యం వల్ల చాలా భయపడుతున్నారు, ఇంట్లో ఉండడానికి అసలు ఇష్టపడట్లేదు. అందుకనే వీళ్ళని పిలిచి ఇన్వెస్టిగేట్ చేయమని అడిగినప్పుడు వీళ్ళు ఒక రాత్రి వీళ్ళ ఎక్విప్మెంట్తో అక్కడికి వెళ్లారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన 2 గంటల తర్వాత ఆ ఇంటిని ఏదైతే దయ్యం వెంటాడుతోందో, ఏదైతే జిన్ వెంటాడుతోందో అది వీళ్లకు డైరెక్ట్గా కనిపిస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోమని అస్సలు మాట్లాడకుండా వార్నింగ్ ఇస్తుంది.
Abi siz oturun orada. Ben şimdi bu odalara bir bakayım. Bismillahirrahmanirrahim.
Geçerken diyor. Ben o tarafa doğru baktım. Bir anda böyle sola doğru, sol tarafa doğru siyah bir şey geçti. O arada böyle açtım ya. O arada siz camdan bakıyorduk ya.
Tamam.
Camı açtım.
Tamam.
Kapadı. O ara siz bana doğru döndünüz. Bir anda böyle üstüme doğru bir şey çıktı.
Allahümme salli ala seyyidina Muhammed.
O anlamda hayvan kılığına girdi.
Hayvan kılığına girdi.
Hayvan kılığına girdi.
Onur.
Efendim abi.
Ne oldu?
Onur gel gel.
Vallahi abi.
Gel odada. Gel. Bak bak.
La ilahe illallah. Oo, Hikmet abi gelmiş Hikmet abi.
Allahu Ekber. Allahu Ekber. Hikmet abi.
Allah'ım ya Rabbi. Bak ben sana ne dedim, siyah gene geç dedim. Bismillah.
Allahu Ekber.
Allah'ım ya Rabbi.
Oh.
చాలా పెద్దగా కనిపించే ఒక ఆడ మనిషి లాంటి ఆకారం. చూడ్డానికైతే పూర్తిగా నల్లగా కనిపిస్తోంది. మెరుస్తున్న కళ్లతో డైరెక్ట్గా ఇతన్నే చూస్తూ ఉంది. అంతేకాకుండా కాసేపట్లోనే అది అక్కడి నుంచి మాయం కూడా అయిపోయింది. ఈ వీడియో దాదాపు 10 సంవత్సరాల ముందు రికార్డైంది. షికాగోలో ఒక యూట్యూబర్ ఒక పాడుబడ్డ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక రాత్రి వెళ్ళాడు. అక్కడికెళ్ళి అతను కారిడార్లో ఒక రౌండ్ వేసుకుని వాపస్ వచ్చేశాడు. రూమ్ రూమ్కి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడానికి అతనికి ధైర్యం సరిపోలేదంట. అంతేకాకుండా అక్కడ దయ్యాలు లేవని కూడా ఇతను నమ్ముతున్నాడు. కానీ అతను రికార్డ్ చేసిన వీడియోని చూసిన తర్వాత అతని నమ్మకం తప్పైపోయింది. అతను రికార్డ్ చేసిన వీడియోలో అతనికే తెలియకుండా ఏం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం.
All right, so we're in the phase of the investigation now where everybody breaks off in their own little areas with a handy cam, and we're just sort of checking around to see if we can find anything on our own. And hopefully, each one of us finds our own evidence, our own.
మీకది కనిపించిందా? వీడియోని కొంచెం స్లో మోషన్ చేసి జూమ్ చేసి చూస్తే అతను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతని లెఫ్ట్ సైడ్లో కొన్ని డోర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ డోర్లో కొంత భాగం గ్లాస్ కూడా ఉంది. ఆ గ్లాస్ గుండా ఒక విచిత్రంగా కనిపించే ఫేస్ కనిపించింది. అది చూడ్డానికైతే చనిపోయిన శవంలాగా కనిపిస్తోంది. ఎందుకంటే దాని ఫేస్ పూర్తిగా పాలిపోయినట్టు అనిపిస్తోంది. దీన్ని చూసిన తర్వాత అతను కొంచెం రీసెర్చ్ చేశాడు. దాని తర్వాతే అతనికి అర్థమైంది, ఈ దయ్యం ఫిగర్ ఏ రూమ్ లోపల నుంచి అయితే కనిపించిందో అది ఒకప్పుడు మార్చురీ అంట. యుఎస్ఏలో ఒక లారీ డ్రైవర్ అతని లారీ డాష్ క్యామ్లో రికార్డ్ అయిన వీడియోని షేర్ చేశాడు. దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఫస్ట్గా అయితే అతను ఏం రికార్డ్ చేశాడో, అతను ఆన్లైన్లో ఏం షేర్ చేశాడో దాన్ని మనం ఒకసారి చూద్దాం.
She can go meet up with him and see if she can get him to confess. And it's a tough decision.
I'm sure, but Amy ultimately agrees. She wears the wire.
మీకది కనిపించిందా? వైట్ డ్రెస్ వేసుకున్న ఒక లేడీ రోడ్డు మీద ఆపోజిట్ డైరెక్షన్లో నడుచుకుంటూ వెళ్తోంది, అస్సలు భయమే లేకుండా. ఈ డ్రైవర్ దాన్ని చూసిన తర్వాత అది మనిషి కాదని అతను చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నాడు. సరే, ఇది మనిషి అనుకుందాం, కానీ నెక్స్ట్ రాత్రి అదే టైంకి అదే రోడ్లో ఒక దారుణం జరిగింది. ఒక చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది.
Keeping a close eye on this crash on I-57. What's the latest?
Indeed. Unfortunately, I have sad news to report about this crash here, Laura. Sorry to change gears on such a beautiful and pleasant morning here. It's anything but on the lanes down there. This terrible, violent crash happened before 2 a.m. this morning. State police now reporting two people have passed in this incident here on northbound I-57 near 147, just outside of Posen and Dixmoor.
అక్కడ కనిపిస్తున్న కారులో ఉన్న వాళ్ళైతే చనిపోయారు. ఇద్దరు చనిపోయి ఇంకొక వెహికల్లో ఉన్న ఇద్దరు తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాళ్ళు ఇదే మాట చెప్పారు. ఆ రోడ్లో సడన్గా ఒక లేడీ అడ్డొచ్చిందంట. తెల్లబట్టలేసుకుని జుట్టు విరబోసుకుని ఆ లేడీ అడ్డొచ్చే కొందికి ఈ యాక్సిడెంట్ జరిగిందని హాస్పిటల్లో ఉన్న ఇద్దరు కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా ఈ వీడియోని ఇతను పోస్ట్ చేసిన తర్వాత ఇంకొకతను కూడా కమెంట్ చేశాడు, అదే రోడ్లో అతనికి కూడా అదే లేడీ కనిపించిందని. ఇవన్నీ విన్న తర్వాత అక్కడున్న పోలీస్ అఫీషియల్స్ అయితే హైవేలో ఉన్న సీసీటీవీ కెమెరాస్ని తీసి చెక్ చేశారు. కానీ షాకింగ్లీ వాళ్లకు ఆ వైట్ డ్రెస్ వేసుకున్న లేడీ ఎక్కడా కనిపించలేదు. రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజెస్లో ఎక్కడా కనిపించలేదు. సో ఈ మొత్తం స్టోరీ గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లేడీ తెలిసి తెలిసి ఆన్లైన్లో ఒక దయ్యం పట్టిన బొమ్మని కొనుక్కుంది. దాన్ని కొనుక్కున్న తర్వాత తన ఇంట్లో చాలా యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఆ బొమ్మ దానికదే మూవ్ అవడం, ఒక్కోసారి ఒక ప్లేస్లో ఉన్నట్టుండే ప్రత్యక్షం అవడం, ఇలాంటివి చాలా జరిగాయి. అందుకనే ఈ లేడీ తన ఫ్రెండ్స్తో కలిసి ఒక రాత్రి, అది కూడా పౌర్ణమి రోజు, ఒక బుక్ని చదివి దాని ప్రకారం ఒక ప్రక్రియని చేసింది. అలా చేస్తే చుట్టుపక్కల ఉన్న అన్ని స్పిరిట్స్ యాక్టివేట్ అయిపోతాయి. ఆ రాత్రి వీళ్ళందరూ కలిసి ఆ బొమ్మని ఒక సోఫా మీద ప్లేస్ చేసి ఈ క్రియని చేసినప్పుడు అక్కడేం జరిగిందో రండి మనం ఒకసారి చూద్దాం.
With me when I move. So if any of you are interested in that doll, please let me know, because I don't want to keep her, but I'd like her to go to a good home. I mean, if there's somebody out there that's interested. I don't... Did that
Oh my god, that thing
thing just move?
Oh my god.
Oh my God, are you f***ing kidding me? I'd like her to go to a good home. I mean, if there's somebody out there that's interested. I don't... Did she...
Her freaking face just moved towards you.
Oh my God, Heather.
Like that legitly just moved. Did you see that, Clay?
Oh my God. Clay, did you see that?
When you said you're not taking her with you, what the is that?
Oh my... I don't know. I just heard that.
I just heard a girl's voice.
Are you serious? That wasn't one of you?
No!
Oh my God. Oh my God.
Oh my god.
She really just f***ing move?
Her face.
ఆ బొమ్మ ఎవరైతే వీడియోని రికార్డ్ చేస్తోందో ఆవిడ వైపు ఒక్కసారిగా తిరిగింది. కాసేపట్లోనే వాళ్ళ మధ్యలో కొన్ని వాయిసెస్ కూడా వినిపించాయి. ఇంకాసేపట్లో విండ్ చైమ్స్ అయితే వాటికవే సౌండ్ చేయడం స్టార్ట్ చేశాయి. ఆ రూమ్లో చూసినట్టయితే ఎక్కడా గాలి లేదు, ఎందుకంటే క్యాండిల్స్ కూడా అస్సలు కదలకుండా అలాగే ఉన్నాయి. కానీ విండ్ చైమ్స్ మాత్రం వాటికవే షేక్ అవుతూ ఉన్నాయి, అంటే సౌండ్ చేస్తూ ఉన్నాయి. సో ఆ బొమ్మలో దయ్యముందని ఈ లేడీకి అర్థమైపోయింది. ఇప్పుడైతే ఆ బొమ్మని అమ్మేయాలని చాలా గట్టిగా ప్రయత్నం చేస్తోంది. కానీ అది అమ్ముడుపోవట్లేదు. మీకేమైనా అది కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఆ బొమ్మని కొనుక్కుని మీ ఇంట్లో పెంచుకోండి. ఈ వీడియో బ్రాజిల్లో రికార్డ్ అయింది. దాదాపు 15 ఇయర్స్ ముందు రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక దయ్యం లాంటి ఆకారం క్యాప్చర్ అయింది. కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒక ప్లేస్కి వెళ్లారు. అక్కడ వాళ్లలో ఒకరి బర్త్డేని సెలబ్రేట్ చేసుకుందామని. కానీ ఆ ప్లేస్కి ఒక డార్క్ హిస్టరీ ఉంది. అక్కడ ఒక ప్రెగ్నెంట్ లేడీ ఒకప్పుడు సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. అది హిల్ స్టేషన్ కూడా. అప్పటి నుంచి ఆ లేడీ దయ్యమై అక్కడే తిరుగుతోందని, చూడ్డానికి రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని ప్రెగ్నెంట్ లాగే కనిపిస్తుందని చాలామంది కంప్లైంట్ చేశారు. వీళ్ళందరూ ఒకరోజు అక్కడికెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకుంటున్న ఒక మినీ కెమెరాలో ఆ రెడ్ డ్రెస్ ప్రెగ్నెంట్ దయ్యం క్యాప్చర్ అయిపోయింది. వీళ్ళందరి వెనకాల కాస్త దూరంలోనే ఆ రెడ్ డ్రెస్ దయ్యం లాంటి ఆకారం కనిపిస్తోంది. అది వీళ్ళనే డైరెక్ట్గా చూస్తూ అస్సలు మూమెంటే లేకుండా నించునుంది. కానీ కొన్ని సెకండ్స్లోనే అది మళ్లీ వ్యూలో నుంచి మాయమైపోయింది. ఈ వీడియోని చూసిన తర్వాత అక్కడున్న లోకల్స్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు కూడా ఇదే మాట చెప్పారు. కొన్నేళ్ల ముందు అక్కడొక సూసైడ్ జరిగింది, ఆ లేడీనే ఇప్పటికీ దయ్యమై అక్కడ తిరుగుతోందని. ఈ వీడియో చూడ్డానికి ఏషియాలో రికార్డ్ అయినట్టుంది. ఒక చిన్న పాప తన రూమ్ లోపలికెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకొచ్చి అక్కడి నుంచి బయలుదేరదామని బయటికెళ్ళడానికి ట్రై చేస్తున్నప్పుడు ఆ పాపకి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
స్టార్టింగ్లోనే ఆ డోర్ దానికదే క్లోజ్ అయిపోయింది. తర్వాత ఆ పాప బయటకొచ్చి ఆ డోర్ని తీయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఆ డోర్ ఎంత ట్రై చేసినా కూడా ఓపెన్ అవ్వట్లేదు. అంతేకాకుండా లైట్స్ కూడా ఫ్లికర్ అవుతూ ఉన్నాయి. అండ్ తన వెనకాల ఒక షాడో ఫిగర్ అయితే ఆ పాపని రీచ్ అవ్వడానికి ట్రై చేసింది. కానీ లక్కీలీ కరెక్ట్ టైంలో డోర్ అయితే ఓపెన్ అయిపోయింది. ఆ పాప అక్కడి నుంచి తప్పించుకోగలిగింది. షాడో ఫిగర్స్ కొన్నిసార్లు డేంజరస్గా మారిపోతాయి. దాన్ని ప్రూవ్ చేయడానికి ఈ వీడియో అయితే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఒక అపార్ట్మెంట్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ వీడియోలో ఎవరో ఒకతను స్టెప్స్ని ఎక్కుకుంటూ పైకి వెళ్తున్నప్పుడు అతనికి ఏం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. నాకైతే దీంట్లో రెండు షాడో ఫిగర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకదాని వెనకాల ఒకటి అతని మీదకి అటాక్ చేసేలాగా వెళ్ళిపోయాయి. అతన్ని కిందకి పడేసి ఒక్కసారిగా ట్రబుల్ ఇవ్వడం స్టార్ట్ చేశాయి. కానీ లక్కీలీ అవి కొన్ని సెకండ్స్లోనే అతన్ని వదిలి పారిపోయాయి. ఈ వీడియోని ఇంకోసారి కరెక్ట్గా గమనించి మీకు ఎన్ని షాడో ఫిగర్స్ కనిపించాయో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక మ్యూజిషియన్ అతని కార్ డాష్ క్యామ్లో రికార్డైన వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఇతని సోషల్ మీడియాలో ఎక్కువగా మ్యూజిక్ వీడియోసే ఉంటాయి. కానీ ఇదొక్కటి మాత్రమే డిఫరెంట్. అతను ఎక్కువగా రాత్రుళ్ళే ట్రావెల్ చేస్తూ ఉంటాడు మ్యూజిక్ ఈవెంట్స్ కోసం. ఇతను ఒక రాత్రి ఏ రోడ్లో అయితే వెళ్తూ ఉన్నాడో ఆ రోడ్లో చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. చాలామంది కంప్లైంట్ చేశాడు అక్కడ దెయ్యాలు కనిపిస్తూ ఉంటాయని. ఇతను రికార్డ్ చేసిన వీడియోని మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి.
మీరు దాన్ని గమనించారా? రోడ్ సైడ్లో ఒక లేడీ లాంటి ఆకారం వైట్ డ్రెస్ వేసుకుని రెండు చేతులు సైడ్ వేస్కి పైకెత్తుకుని పరిగెత్తుకుంటూ వెళ్తోంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ ఆకారానికి తలకాయ లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.